Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో సూది లేకుండా దారం లేకుండా ఎలాంటి పువ్వులనైనా క్షణాల్లోనే అల్లేసుకొని మన కొప్పులో పెట్టేసుకోవచ్చు. ఎలా అక్క అనుకుంటున్నారా? చాలా సింపుల్గా అండి. చూసారు కదా, ఆ చువ్వలు ఎక్కడివి అనుకుంటున్నారా? ఇలా దివాళీ రోజు మనం క్రాకర్స్ అయితే కాలుస్తూ ఉంటాం కదా, వాటితో వచ్చిన వాటిని నేను పడేయకుండా వాటిని శుభ్రం చేసుకొని ఇలా పెట్టేసుకున్నా. శుభ్రంగా క్లీన్ చేసుకుంటే ఎన్ని రోజులైనా అక్కడే ఉంటే వీటిని చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఆ వాటిని తీసుకున్నా కదా, ఇప్పుడు నాకు సూది దారం ఏది అవసరం లేదు. నేను అల్లుకున్న పువ్వులు కొప్పులో పెట్టేస్తే కొంచెం కూడా కదలకుండా ఉంటాయి అన్నమాట. ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే తిరిగి వచ్చేంత వరకు అలానే ఉంటాయి. చూసారు కదా, ఇప్పుడు నేను ఆ క్రాకర్స్ నుంచి తీసుకున్న చువ్వనైతే శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత దానికి ఇలా పువ్వులనైతే గుచ్చేస్తున్నాను. రోజు అలానే చామంతులను అయితే తీసుకున్నాను నేను. గులాబీలు చామంతిని తీసుకున్నాను. మీకు ఏ పువ్వులు కావాలంటే ఆ పువ్వులు తీసుకోవచ్చండి. కాకపోతే వెనక తొడిమలు కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. తీసుకున్న తర్వాత చూసారు కదా, నేను చూయించినట్టు ఇలా గుచ్చేసుకోవాలి. ఒక గులాబీ ఒక చామంతి గుచ్చాను. చూడండి, చూడటానికి ఎంత బాగున్నాయో. ఇలా గుచ్చేసి మా పాపకి ఇలా జడలో అయితే పెట్టేశాను. వావ్, జస్ట్ అలా పెట్టేసి కింద మనం ఇలా ఆ చువ్వని ప్రెస్ చేస్తే చాలు, అలా నిలబడిపోతుంది అనమాట. కొంచెం కూడా కదలట్లేదు. చూడటానికి చూడండి ఎంత బాగుందో. మామూలుగా మనం దారంతో కానీ సూదులతో కానీ గుచ్చాలంటే ఇవి అస్సలు నిలబడవండి. ఎందుకంటే కొంచెం పెద్ద ఫ్లవర్స్ కాబట్టి. మామూలుగా అయితే మనం మల్లెలు సన్నజాజులు అయితే అల్లుకోగలుగుతాం. ఇలాంటి పువ్వులను అయితే దారాలతోటి సూదులతోటి అల్లలేం కదా. అలాంటప్పుడు ఇలా చూడటానికి బాగా కనిపించాలి. మనం ఇలా పోనీ వేసుకున్నప్పుడు ఇలాగని పిల్లలకి పెట్టామంటే మంచిగా రెడీ అయినప్పుడు ఫంక్షన్లప్పుడు చాలా బాగుంటాయండి. ఇలా చామంతులు కాకపోయినా అచ్చం గులాబీలతో కూడా అల్లుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే చూడండి, మనం చామంతులు గులాబీలు పెడితేనే ఇంత అందంగా ఉంది. మీకు అచ్చం గులాబీలతో డెకరేషన్ చేసి పిల్లలకి ఇలా పెట్టేశారంటే చాలా బాగుంటాయండి. ఫంక్షన్ అయిపోయేంత వరకు కూడా ఒక్క పువ్వు కూడా జారిపోదనమాట. అస్సలు వాళ్ళు ఎంత ఎగిరినా కూడా డాన్సులు వేసినా కూడా కింద పోకుండా ఉంటాయి. ఎందుకంటే మనం గట్టి చువ్వుకి ఇవి గుచ్చేసి పెట్టేసాం కాబట్టి ఎలా పెట్టింది అలానే ఉంటాయండి. ఎప్పుడైనా ఫంక్షన్లు ఉన్నాయి, ప్రోగ్రాంలు ఉన్నాయి అనుకున్నప్పుడు పిల్లలకి ఇలా మనం డెకరేషన్ చేసి పెట్టేసామంటే చాలా బాగుంటాయండి. వాళ్ళు ఎంతసేపు ఉంచుకున్నా కూడా ఒక్క పువ్వు కూడా కింద పోకుండా రాలిపోకుండా చూడటానికి చాలా అందంగా ఉంటాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, మీ దగ్గర కూడా ఇలాంటివి ఉంటే పడేయకుండా దాచుకోండి. ఇలాంటి పువ్వులు చాలా రకాలుగా ఉపయోగిస్తాయి. వాటిని ఇంకా ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు కూడా నేను తర్వాత వీడియోలో చూపిస్తాను. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. జస్ట్ అలా గుచ్చేసి పెట్టేయడం, పెద్ద టైము పట్టలేదు, పెద్ద శ్రమ లేదని మనకని ఎలాంటి సూదులు దారాలు ఏమి అవసరం లేకుండానే పువ్వులనైతే మనం పువ్వుల జడలాగా చక్కగా అల్లేసుకొని పెట్టేసుకోవచ్చు. ఈ పువ్వులతోట చక్కగా మనం పువ్వులు జడ మొత్తం కూడా అల్లేసేయచ్చండి. చెక్కు చెదరకుండా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంది కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.